ఇప్పుడు రేపు చేస్తాను.
ఈరోజు రేపా?
రేపు ఉదయం ఏదో ఒకటి.
ఈరోజు ఒకటి ఎక్కిస్తారా?
రెండు ఎక్కిస్తాను.
ఈరోజు రెండు ఎక్కిస్తారా? తిండి కంటే కూడా మందులతోనే, సెలైన్తోనే.
ఎన్ని మందులు చేసిన ఉపయోగం ఏముంది? తిండి ఉండాలి కానీ.
అంతేగా.
ఈ ఎండలకి ఇంకా తినలేరు అసలు.
అవును.
ఎక్కువ కావాలి.
సెలైన్ పెడితే లేస్తాను, సెలైన్ పెడితే లేస్తాను అంటారు.
అదొక ఇది.
సరే, ఆ?
అదొక.
అవును.
వచ్చేటప్పుడు కూడా సెలైన్ పెట్టించుకొని వచ్చింది, చేతికి వేయించుకొని వచ్చింది.
అవును. అది ఎట్లాగే ఉంది, మేమే ఎక్కిరిస్తాం.
మేడం గారు ఎక్కువ తీశారు.
నీరసంగా ఉంటే సెలైన్ పెట్టారని వచ్చింది.
కిటికీ అంతే ఉంది.
అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో ఏమిటంటే ఈఅమ్మమ్మ గురించి అయితే కొన్ని విషయాలైతే చెప్తానండి. ఈ అమ్మమ్మ పరిస్థితి ఇలా ఉందండి. ఏమీ తినట్లేదు, అలాగే ఉండిపోతుంది. చాలా ఇబ్బంది పడుతుంది. బాత్రూమ్ కూడా వెళ్ళలేని పరిస్థితులు అయితే ఉంది. ఇంకా డాక్టర్ గారిని అయితే పిలిపించాము. సెలైన్స్ అయితే పెడుతున్నారండి. ఇంజక్షన్స్, సెలైన్స్ పెడుతున్నారు. దానికి సంబంధించిన కొన్ని ఇంజక్షన్స్ కూడా వేస్తున్నారండి. ఏమీ తినట్లేదు. ఆమె తినేది కూడా ఒక ఇడ్లీ, దాంట్లో కొంచెం పెరుగేసి మిక్స్ చేసుకొని అయితే తింటుంది. తర్వాత రాగి జావ, అలాగే మజ్జిగ రసం, ఈ మూడు తప్పనించి ఏమీ తినదండి. ఇప్పుడైతే అవి కూడా ఏమీ తినట్లేదు. కూర్చోబెట్టిన ఈ విధంగా మళ్ళీ పక్కకి వాలిపోతుంది, ఓపిక లేక. పరిస్థితి అయితే ఇలా ఉంది. నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టమని అడుగుతుందండి. అక్కడైతే ఎవ్వరు ఉండరంట, ఒంటరిగా అయితే ఉంటుందంట.
మీరు ఏ టైము ఒకవేళ ఏదన్నా ఇంజక్షన్ అలా వేయాలన్నా కానీ వస్తారా?
ఆ, వస్తాను.
సరే సరే.
అయితే ఒక అరగంట.
అరగంట అయినా ఇబ్బంది ఏముందిలేండి.
ఎందుకంటే ఊళ్ళో చూసుకోవాలి.
అదే అదే అవి చూసుకొని మీరు ఏ టైంకి రాగలరు ఇక్కడికి Sattenapalli?
ఏడు 11 వస్తాను.
11ంటికి. మామూలుగా జనరల్గా వస్తారా లేకపోతే పని?
డైలీ వస్తారు.
11ంటికే రండి, మాకు ఆ టైంలోనే రండి. ఎందుకంటే ఆ టైంలో మాకు కూడా హడావుడి తగ్గిపోతుంది.
అదే 11, 11:30 ఆ ప్రాంతంలో వచ్చారు.
సరే.
డైలీ రోజు రావాల్సిందే.
అదే మెడిసిన్కో దేనికో ఒకరు వస్తానే ఉంటారు.
కంపల్సరీ పేషెంట్లు ఉంటారు. ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది పని.
మంచిదండి. మాకు ఇక్కడ
ఒకవేళ లేకపోయినా ఫోన్ చేయండి, వస్తా.
ఖచ్చితంగా మంచిదండి. ఇంక ఇందాక నుంచి పడుతుంది లేస్తే నన్ను అక్కడ వదిలిపెట్టమంటుంది గురుకుల్లో.
ఇంటికి తెసిపోయిదా తెసిపోతా.
ఇంటికి తీసుకెళ్ళమంటావా?
వద్దు, ఒక నిమిషం ఆగు.
ఏం చేయాలి ఇంటికి తీసుకెళ్ళి? ఇక్కడ అది చెబితే వాళ్ళు ఒకరు వచ్చి అందిస్తారు ఏదో ఒకరు మంచులకి ఏదో.
అమ్మాయి బాగా చేస్తుంది. అమ్మాయి బాగా చూస్తుంది.
చూస్తారు. అందుకే కదా తీసుకొచ్చి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఏం చేస్తాం? ఇక్కడ అందించే వాళ్ళు ఒకరు ఒకరు మంచిళ్ళని అయ్యని ఏమని అందిస్తూ ఉంటారు.
అందుకే మధ్యలో.
ఆమె ఉండే ఇంటి దగ్గర అయితే ఎవ్వరు ఉండరంటండి, ఒక్కటే ఉంటుందంట. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు లేరంట. ఇక ఆమె అన్నం కూడా వండుకునేదటండి. ఇప్పుడు కాదు, కొంచెం ఓపిక ఉన్నప్పుడు.
ఏదైనా ఏం కానీ తగ్గదు, రేపు దానికి సమయం పట్టిద్దిగా.
ఇలాంటి పరిస్థితిలో నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టమంటుందండి. ఇక ఎక్కడన్నా మేము ఏదో చేయగలిగింది అయితే చేపిస్తాము. ఇక అక్కడికి వెళ్తే ఈమె పరిస్థితి వేరుగా ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎవరు పలకరించే వాళ్ళు కూడా ఉండరంటండి, అలాగే ఉంటుందంట. ఇక్కడైతే ఇక్కడ అందరూ కూడా అందుబాటులో ఉంటారు, ఎవరు చేయగలిగింది చేస్తారు. అంటే వాటర్ తెచ్చడము, లేకపోతే బాత్రూమ్కి తీసుకువెళ్ళడము, అలాంటివన్నీ కూడా చేస్తారు. అక్కడ ఎవరు ఉండరనే ఉద్దేశంతో ఈమెనైతే వాళ్ళ తాలూకా ఎవరైనా వస్తే పంపిద్దామనే ఉద్దేశంతో ఈ విధంగా ఇక్కడ ఉంచామండి. ఆల్రెడీ ఈమెకి ఒక కొడుకున్నాడండి, అతను హైదరాబాద్లో ఉంటున్నాడంట. నేనైతే చాలాసార్లు ఫోన్ చేశానండి, కానీ వస్తా అంటున్నాడు, ఇంకా రాలేదండి. అతను వస్తే మాత్రం ఈమెని పంపించేస్తాను. ఇక కూతురు అయితే అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటుందండి. వాళ్ళ కూతురు వచ్చినప్పుడల్లా ఈమెకి మజ్జిగ రసం అని ఆమె తినగలిగేవన్నీ కూడా చేసుకొని వచ్చి అయితే పెడుతూ ఉంటుంది. కానీ ఈమె తాగే పరిస్థితులు అయితే ఏమీ లేదండి. ఇక పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇక ఈ సెలైన్స్ అనేవి ఈరోజు, రేపు, ఇంకా తర్వాత రోజు కూడా పెట్టాలన్నారు. 3 డేస్ అయితే పెట్టాలన్నారండి. కొన్ని టాబ్లెట్స్ కూడా ఇచ్చారండి, అవి కూడా వాడమన్నారు. ఫస్ట్ డే సెలైన్ పెట్టిన రోజండి నేను వీడియో తీసింది. ఇంకా తర్వాత వీడియో అనేది తీయలేకపోయాను, ఎందుకంటే నాకు కొన్ని పనుల వల్ల, కొంత హడావుడి వల్ల నేను వీడియో తీసుకోలేకపోయాను. ఫస్ట్ సెలైన్ పెట్టిన తర్వాత నెక్స్ట్ డే అయితే మళ్ళీ ఇంకో ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. మోషన్స్ అనేవి స్టార్ట్ అయినాయండి. ఇక చాలా ఇబ్బంది పడ్డాము ఇక్కడైతే మేము ఆ మోషన్స్ అవ్వడం వల్ల. తర్వాత ఆ మోషన్స్ తగ్గేదానికి కూడా కొంత మెడిసిన్ అయితే ఇచ్చి నెక్స్ట్ డే తర్వాత రోజు కూడా సెలైన్స్ అయితే పెట్టించామండి. మొత్తం 3 డేస్ అయితే పెట్టారండి. రోజుకొచ్చి 2 సెలైన్స్ పెట్టారు. ఈ విధంగా అయితే మెడిసిన్ అయితే వాడాము. అమ్మ పరిస్థితి ఇక ఎలా ఉంటుందనేది చూడాలి. ఇక్కడ ఉంచుకోగలమా లేదా అనేది డిసైడ్ చేస్తాము. ఈ అమ్మమ్మ గారి వాళ్ళ కొడుకు వస్తే మాత్రం పంపించేయాలని ఆలోచన అయితే ఉందండి. ఎందుకంటే ఇలా ఉండడం వల్ల పక్క వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. అందువల్లే ఆ విధంగా అయితే ఆలోచిస్తున్నాము. ప్రతిదీ కూడా దగ్గరుండి చేయాల్సి వస్తుంది. స్నానం కానీ, నెక్స్ట్ భోజనం పెట్టడం కానీ, మజ్జిగ రసం తాపడం కానీ, బాత్రూమ్ తీసుకెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా చాలా రిస్క్ అవుతుందండి. ఇదేనండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతూ ఉంటారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతూ ఉంటారండి. Please support for me. Thank you for watching.